Welcome to T P N Telugu twenty four news channel. Nizamabad police commissionerate పరిధిలోని నిజామాబాద్, ఆర్మూర్, బోధన్ డివిజన్ పరిధిలో వచ్చే వారం నుండి జిల్లా పోలీస్ శాఖ, ఆర్టీఏ శాఖల ఆధ్వర్యంలో కంబైన్డ్ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది.
ఈ కంబైన్డ్ స్పెషల్ డ్రైవ్లో భాగంగా ఈ దిగువ తెలిపిన విధంగా ఉల్లంఘనల మీద దృష్టి సారించి కేసులు నమోదు చేయడం జరుగుతుంది. వాహనాల నెంబర్ ప్లేట్లు పూర్తిగా లేనివి, వాహనాల నెంబర్ ప్లేట్లు సరిగ్గా లేనివి, వాహనాల నెంబర్ తారుమారు చేసినవి, మద్యం సేవించి వాహనం నడిపేవారిని, drunk and drive, second hand బండి కొన్న తర్వాత ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ చేసుకోలేని వారు, ఈ వాహనాన్ని అమ్మిన వారిపై, ఆ వాహనాన్ని కొన్న వారిపై కేసు నమోదు. వాహనాన్ని మైనర్లు నడిపినట్లయితే వారిపై మరియు వాహన యాజమానిపై కేసు నమోదు. వాహనంపై ముగ్గురు ప్రయాణించిన, త్రిబుల్ రైడింగ్ చేసిన, ప్రత్యేకంగా యువత త్రిబుల్ రైడింగ్ చేసినట్లయితే, వాహనదారులు రాంగ్ రూట్ డ్రైవింగ్ చేసినట్లయితే, జాతీయ రహదారిపై అనుమతి లేని స్థలాలలో వాహనాలు పార్కింగ్ చేసినట్లయితే వాహనదారునిపై మరియు అట్టి హోటల్, దాబా, రెస్టారెంట్ యాజమాన్యంపై కేసు నమోదు చేయడం జరుగుతుంది. ముప్పై ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాడు పోలీస్ శాఖ మరియు ఆర్టీఏ శాఖల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించి, ఇందులో వచ్చే వారం నుండి పోలీస్ శాఖ మరియు ఆర్టీఏ శాఖల ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి ఆర్టీఏ శాఖ ఎక్కువ ఫైన్లు వేయాలని నిర్ణయించడం జరిగింది. ఇటీ ఆదేశాలను సంబంధిత సిబ్బంది తూచా తప్పకుండా పాటించాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. Kalmeshwar Singenwar, I P S, Commissioner of Police, Nizamabad.